అండి, ఇప్పుడు పిల్లలకు విటమిన్ ఫుడ్ అందుతలేదు కదా, నేనైతే ఇగో జీడిపప్పు, ఇగో పల్లీలు, ఇగో కుడుక ఇది కుడుక ఇది కుడుక పౌడరు చేశాను. ఇగో పల్లీలు కొద్దిగా వేపుకున్నాను. ఇగో మినపప్పు, ఇక సున్నుండలు చేస్తే ఒక మినపప్పుతోటే చేస్తారు కదా, అన్నీ విటమిన్ ఫుడ్ మంచిగా ఉంటుంది పిల్లలకి. ఈ రోజులలో విటమిన్ ఫుడ్ అనేది మంచిగా దొరకతలేదు. ఇవైతే విటమిన్ మంచిగా ఉంటుంది పిల్లలకి అని మా చిట్టి తల్లి కోసం అయితే చేస్తున్నా. ఇగో బాదం బాదం పప్పు, ఇగో బాదం పప్పు, ఇగో ఇవి నువ్వులు, ఇగో బెల్లం, ఇగో ఖర్జూర, ఇగో నెయ్యి, ఇది ఇగో నెయ్యి, ఈ నెయ్యి, ఇగో బెల్లం అయితే ఇలా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు మినప్పప్పు వేంపుతాను. వేంపి ఇవన్నీ మిక్సీ పట్టి మంచిగా అలా నెయ్యి వేసి ముద్దలు పిసికి పిల్లలకి ఇస్తేనైతే చాలా మంచిది. నేను ఇప్పుడు లడ్డూలు చేసేది వేంపేది కూడా చూపెడతాను. లైట్గా వేంపాలి, చూపెడతాను. అన్నీ గోరు వెచ్చగా వేంపాలి. వేంపుకుంటే ఎందుకంటే పొడి మంచిగా వస్తుంది, మంచిగా ఉంటుంది అన్నట్టు పిల్లలకు. ఇప్పుడు మనం ఏదైనా అన్నిటికీ మందులు అయిపోయినాయి. ఇక పోషక అంటే బలాన్ని అన్ని మందుల ఫుడ్ అయ్యేసరికి ఇలాంటివి పొద్దున రెండు పిల్లలకి ఇస్తే చాలా మంచిది. పొద్దున రెండు, సాయంత్రం రెండు. పొద్దున ఎట్లా పాలు తాగుతారు కదా పిల్లలు, సాయంత్రం కూడా పాలు తాగుతారు కదా, వాళ్ళకి ఇలాంటివి ఇస్తే చాలా మంచిది. అన్నిటికంటే ఇంకా ఇలా చేసి ఇవ్వడం వల్ల పిల్లలకైతే చాలా ఎనర్జీ వస్తుంది. బూస్ట్ అని హార్లిక్స్ అని అలా ఇవ్వడానికంటే ఇంకా బూస్ట్ హార్లిక్స్ బదులు ఇలా ఇలా ఇవి ఇస్తే అయితే చాలా మంచిది పిల్లలకు. బూస్ట్ హార్లిక్స్ కంటే మంచిగా పెరిగే పిల్లలకైతే మంచిగా మంచిగా పెరుగుతారు, ఎదుగుదల కూడా మంచిగా పెరుగుతుంది, విటమిన్ ఫుడ్ మంచిగా అందుతుంది ఇలా చేసుకోవడం వల్ల. మాదైతే Huzurabad sammaiah. మా వీడియో అయితే క్లిప్ చేయకుండా చూడండి. అసలు వీడియో మొత్తం నేను ఎక్కువ పెట్టట్లేదు, ఏడెనిమిది ఏడెనిమిది నిమిషాలే పెడు ఏడెనిమిది నిమిషాలే పెడుతున్నాను, ఎక్కువ పెట్టట్లేదు. మీరైతే వీడియో మంచిగా చూడండి, కొంత సరిపోతుంది. ఇలా ఇలాచీలు ఇట్లా వేపుకున్నాక పట్టి అన్నీ కలిపేది ఎలా ఎట్లా చేస్తానో అది కూడా చూపెడతాను మీకు, ఏమేమి ఎంత వేస్తున్నానో చూపెడతాను.
ఆగు.
చూసారా ఫ్రెండ్స్, ఇగో అన్నీ ఇలా కలిపాను. ఇగో నెయ్యి కూడా పోస్తున్నా. మా చిట్టి తల్లి అయితే చాలా నచ్చింది, ఎందుకంటే ఆమె అసలే మస్తు బక్క ఉంటుంది. ఆమె అయితే ఇక తినడానికి కోసం ఇక చేస్తున్నా. ఇలా చేసి ముద్దలు కడితే మస్తు. బాదం పప్పు, ఖర్జూర, బెల్లము, నువ్వులు, పల్లీలు, కుడుక పొడి, మినప్పప్పు ఇవన్నీ వేసాం కదా. ఎంత విటమిన్ ఫుడ్ అంటే పిల్లలకు మస్తు మంచిది ఇది. పొద్దున రెండు, సాయంత్రం రెండు ఖచ్చితంగా ఇవ్వాలి పిల్లలకు. వాళ్ళు మర్చిపోయినా మనం తీసి ఇవ్వాలి పిల్లలకి. ఇలా ఇస్తే కథం ఇలా ఇట్లా ముద్దలు ఇలా కట్టుకుంటే ముద్దకి ఇలా వస్తుంది.
ఇది ముద్దకు వస్తుంది. ఇగో ఇంత సైజ్ చేసుకుంటే ఇగో ఇంత సైజు రోజు ఒక రెండు ఇలా ఇస్తే పిల్లలకు చాలా ఇగో ఇలా ఇంత ఇవ్వాలి రోజుకు ఒక రెండు ఇంత ఇస్తే చాలా మంచిది. నేను ఎలా చేస్తానో చూపెడతాను ముద్దలు. అడ్డం అయ్యో చూసారా, ఇలా చేసి
అడ్డం అడ్డం. అమ్మమ్మ తీయకు విన్నా.
ఇక ఇలా చేసాము. ఇక మీరైతే మాది Huzurabad sammaiah vlogs అండి. ఇవైతే పిల్లలకైతే చాలా విటమిన్, పెరిగే పిల్లలకైతే చాలా మంచిది. ఎందుకంటే ఇది ఫుడ్ మంచిది. నేను అన్ని రకాలు వేసాను కదా, మీకు చూపెట్టాను కదా ఏమేమి వేసానో. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లలు పెరిగే పిల్లలకైతే ఖచ్చితంగా ఇవి ఇస్తే అయితే చాలా మంచిది. మనం ఎంత మంచిగా తొందరనే అవుతుంది, ఓ గంట సేపట్లో చేసుకోవచ్చు ఈ లడ్డు. మంచి చాలా విటమిన్ ఫుడ్ అంటే ఇదే పిల్లలకి. అది అది చూసారా, ఇవన్నీ వేసాను. ఇక పిసుకు ఆరబెట్టాలి కొద్దిగా, కాకపోతే ఏంటంటే నేను మీకు చూపెట్టడానికి ఇలా చూపెడతాను, ఆరబెట్టుకోవాలి. చూసారా, మా వీడియో అయితే ఖచ్చితంగా చూడండి. మా వీడియో అయితే ఖచ్చితంగా చూడండి. మరొక వీడియోలో కలుస్తా చూడండి. నేనైతే అన్నీ ఇక చూపెట్టాను కదా, మీరు చేసుకోవడం ఎలానో చూపెట్టాను కదా. మరొక వీడియోలో అయితే నాదైతే వీడియో అయితే మొత్తం చూడండి. నేను నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు పెడుతున్నాను వీడియో, ఫుల్ వీడియో, ఎక్కువసేపు పెట్టట్లేదు ఫ్రెండ్స్. అందరైతే ఖచ్చితంగా అందరు బాగుండాలి, అందులో నేను ఖచ్చితంగా ఉండాలి. మీరే కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, గంట సింబల్ కొట్టండి, ఓకేనా? నా వీడియో అయితే అసలు మళ్ళీ మధ్యలో ఆపకండి. ఐదు నిమిషాలు నాలుగు నిమిషాలు పెడుతున్నాను, ఎందుకంటే చేసిన తొందర తొందరనే పెట్టిన వీడియో ఖచ్చితంగా అయితే చూడండి. మీ పిల్లలకు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఓకేనా? బాయ్ బాయ్, మరొక వీడియోలో కలుసుకుందాం.